మా అమ్మ నా కోసం చేసిన బొబ్బట్లు చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు ఇంకా మా సైడ్ ఉగాది స్పెషల్ బొబ్బట్లు అయితే చేస్తున్నాను. మా సైడ్ అయితే ఉగాదికి బొబ్బట్లు స్పెషల్ అన్నమాట. నేను ఇంకా వారం ముందుగానే చేస్తున్నాను అన్నమాట. ఏంటి రోజు శారీలో కనిపించి సిస్టర్ డ్రెస్లో కనిపిస్తూ ఉంది అనుకుంటున్నారా? నాకు ఈ డ్రెస్లు అయితే రంగనాయకమ్మ అనే అమ్మ అయితే అమరావతి నుంచి పంపించింది, చాలా ప్రేమతో, అందుకోసం వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. రెండు డ్రెస్సులు అయితే పంపించింది. అమ్మ పేరు అయితే రంగనాయకమ్మ. హాఫ్ కిలో తీసుకుంటున్నానండి శనగపప్పు, శనగ బ్యాళ్ళు. ఏమేం కావాలి అందరికీ తెలుసు, కాకపోతే ఇంకోసారి చెప్తా. బ్యాళ్ళు, యాలక్కాయలు, ఆయిలు, బెల్లము, మైదా, గోధుమ పిండి అన్నమాట. గోధుమ పిండి పూర్తిగా మీ ఆప్షను. వీటిని శుభ్రంగా చూసి అయితే ఉడికించుకోవాలి. ఏం లేవు నాకు తెలిసి. నానబెట్టి కూడా ఒక వన్ అవర్ నానబెట్టి కూడా ఉడికించుకోవచ్చు, తొందరగా ఉడుకుతాయి. కాకపోతే నేనేం నానబెట్టలేదు. ఈ పాత్రతో ఒక పాత్ర తీసుకున్నాను అన్నమాట. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడుక్కొచ్చేస్తాను. బాగా శుభ్రంగా కడిగైతే తెచ్చానండి పప్పు. ఇట్లా మన చేయి మునిగే మాత్రం నీళ్ళైతే పెట్టి కుక్కర్లో పెట్టుకుందాము. ఒక త్రీ విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయే వరకు అయితే అలాగే పెట్టేద్దాము. ఉప్పు అయితే చిటికెడు వేసుకుందాం. వేసుకొని మూత అయితే పెట్టి ఉడికించుకుందామండి. ఆ లోపు అయితే పిండికి కలిపి పెట్టుకుందాము. ఈ కప్పుతో ఈ పాత్రతో ఒక పాత్ర తీసుకున్నాం కదండి పప్పు, అంతే సమానంగా అయితే రెండు కలిపి, అంటే మైదా పిండి గోధుమ పిండి కూడా కలిపి తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ కప్ అయితే మైదా తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకుందామండి, హాఫ్ సగం పాత్ర. వీటిని అయితే జల్లెడ పట్టుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. ఉప్పు అయితే చిటికెడు వేసుకుందామండి. ఉప్పుతో పాటు పసుపు కూడా వేసుకుందాం. ఇది మొత్తం కలిసేలాగా అయితే ఒకసారి కలుపుకొని నీళ్ళైతే పోసుకుందాం. హాఫ్ కిలో పప్పుకైతే హాఫ్ కిలో పిండి సరిపోతుంది, ఇంకా కొంచెం మిగులుతుంది. ఇప్పుడు నీళ్ళైతే వేసి కలుపుకుందాం.
ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసి కలుపుకుందాం. పిండి ఎంత మెత్తగా కలుపుకున్నాను. ఇది మనం ఒబ్బట్లు చేసే ముందు వన్ అవర్ కలిపి ఇట్లా పెట్టేసినామంటే చాలా బాగుంటుంది. ముందుగా కలిపి పెడితే మెత్తబడుతుంది అన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఇలాగే వన్ అవర్ వదిలేతాము. ఆ లోపు అయితే పప్పు ఉడికినాక రుబ్బుకొని అన్నీ చేసిన తర్వాత చూద్దాం దీని విషయము. దీన్ని పక్కన పెట్టేద్దాము. త్రీ విజిల్స్ అయితే వచ్చాయండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వంపేసుకుందాము తూట్ల గిన్నెలకి. పప్పు అయితే రుబ్బుకుంటున్నానండి. యాలక్కాయలు, బెల్లం, హాఫ్ కిలో పప్పుకి కొంచెం తక్కువగా హాఫ్ కిలో వేయాల్సిన అవసరం ఏమో తెలియదు, అంటే మెజర్మెంట్తో చెప్పలేను కానీ నేను. పప్పు ఎక్కువ ఉడికిపోయింది అనుకోండి ఇంకా తగ్గిపోతుంది, లేకపోతే ఒక నాలుగు వందల గ్రాములు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అట్లయితే వేసుకున్నాను. పప్పు ఎక్కువ మెత్తబడిపోయింది అనుకోండి పాకం పట్టి వేసుకోవచ్చు సమానంగా, అప్పుడైతే గట్టి పడుతుంది. ఇప్పుడు నేను అట్లే రోట్లో రుబ్బుతూ ఉండాను. యాలక్కాయలు, బెల్లం, శనగబెల్లం అన్నమాట. రోట్లో రుబ్బు చేస్తే చాలా బాగుంటుంది, మిక్సీలో కంటే రోట్లో చాలా బాగుంటుంది. ఒకసారి అయితే రుబ్బేసాను. ఇది మొత్తం కూడా మొత్తం అంతా ఇలాగే రుబ్బైతే మళ్ళీ లాస్ట్లో వీడియో తీసుకుందాం. రుబ్బుకొని ఉంట్లయితే పట్టేసుకున్నాను. అలాగే ఆయిల్ కవర్ అయితే రెడీ చేసుకున్నాను. దీంట్లో బాగా తట్టుకోవచ్చండి ఆయిల్ కవర్లో, గోల్డ్ విన్నర్ ఆయిల్ది. ఇప్పుడు వన్ అవర్ దాకా అయిపోయింది. పిండి కలిపి పెట్టి ఇంకైతే తట్టేసుకుందాం. ఈ మాత్రం తీసుకొని ఆయిల్ అయితే అద్దుకుందాం. ఉండండి అబ్బా కాసేపు స్టవ్ వెలిగించుకోలేదు. ఇవి తట్టుకునేదానికి అనుకూలంగా ఉంటుంది అనేసి అయితే స్టవ్ కిందకి దించేసాను. ఇలా పై భాగాన్ని తీసేసి, అందరికీ వచ్చలేండి, రాదని కాదు చెప్తా ఉండండి, కొంతమంది రాని వాళ్ళు కూడా ఉంటారు. పల్చగా ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా అయితే ఆయిల్ కవర్ మీద తట్టుకోవచ్చు. యాలక్కాయలు, బెల్లము, పప్పు వేసి అయితే రుద్దుకున్నాను అన్నమాట. రుబ్బుకున్నాను రోట్లో. రోట్లో రుబ్బు చేస్తే ఏ వంట అయినా సరే అద్భుతంగా ఉంటుంది.
ఆయిల్ అయితే వేసుకున్నాను, పెనం కూడా వేడైంది. ఇప్పుడు ఈ బొబ్బట్టు తీసుకోవడం అనేది ఒక హార్ట్ అన్నమాట. మెత్తుకోకుండా తీసుకోవాలి కవర్కి. అలా వేసి కాల్చుకుందాం. ఆ లోపు ఇంకొకటి అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇప్పుడైతే ఇలా తిరగేసుకుందాం. మా సైడ్ అయితే ఉగాది ఖచ్చితంగా ఒబ్బట్లు అందరూ చేస్తారు, చేయని వాళ్ళు అంటూ ఉండరు. ఉగాది తీరిన మరుసటి రోజు అయితే వరుసతడుగుని చేస్తారు, ఆ రోజు నాన్ వెజ్ చేస్తారు. పెద్దలకి వేపాకు బెల్లం పెట్టి బట్టలు పెట్టి మొక్కుతారు కదా, ఆ రోజు అయితే ఒబ్బట్లు చేస్తారన్నమాట. ఇంకొకటి అయితే వేసుకుందాము. ఒకదానిపైనే కాల్చేది లేట్ అవుతుంది కాబట్టి రెడ్డి ఈ రెడ్డి ఇంకా ఒకటైతే తెచ్చేసిండాడు మా రెడ్డి. రెండిటిపైన కాలుస్తా, తొందరగా అయిపోని అనేసి. ఆయిల్ కవర్కి రవ్వ ఆయిల్ రాసుకుని తొందర తొందరగా కాల్చేస్తామని ఇలా రెండు పెనాలు పెట్టానన్నమాట. మా అబ్బాయికి అయితే ఈ పప్పు ఒబ్బట్లు అయితే ఇష్టం ఉండవండి. నాకు ముందే ఫోన్ చేసి చెప్పాడు, ఉగాది పండగకి నేను వచ్చినప్పుడు కొబ్బరి ఒబ్బట్లు చేయాలని. చేస్తా, కొబ్బరి ఒబ్బట్లు కూడా చేస్తాను మళ్ళీ. ఈరోజైతే ఆ ఉగాది రోజు స్పెషల్ చేస్తాం, కానీ వీడియో తీసుకునే టైం ఉంటుందో లేదో అందుకోసం వారం ముందుగానే అయితే ఉగాది స్పెషల్ ఒబ్బట్లు మా ఇంట్లో అయిపోయాయి అన్నమాట. అలా తిరగేసుకోవాలన్నమాట. ఆ లోపు ఇంకొకటి అయితే కాల్ చేయాల. ఒబ్బట్లు కాల్సింది అయితే పూర్తి అయిపోయిందండి. ఫైనల్గా ఒకటైతే కాలుస్తున్నాను. ఒబ్బట్లు అయితే చాలా బాగా వచ్చాయి. ఇది చిన్నగా ఒక పూర్ణం అయితే మిగిలింది, దాన్ని తడుతున్నాను. చూడండి, హాఫ్ కిలో పప్పుకి హాఫ్ కిలో మైదా అయితే సరిపోతుంది. మైదా ప్లస్ గోధుమ పిండి రెండు రెండు కలిపి ఈ మాత్రం మిగిలిందంతే. కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. మాకు పల్లెటూరులో అట్లా మిగిలిపోతే, పూర్ణం మిగిలితే ఆడ అంటే మన ఆవు ఆడదోడిని ఈనుతుందని, ఇది మిగిలితే మగబిడ్డని ఈనుతుందని, మగబిడ్డ పుడుతుందని ఇంట్లో ప్రెగ్నెంట్ ఉన్నా అట్లే అంటారు. లేదా ఆవు ప్రెగ్నెంట్గా ఉండే అనుకోండి సూలుగా, అప్పుడైనా ఒబ్బట్లు చేసి ఇట్లా మిగిలితే మీ ఇంట్లో ఆడబిడ్డ పుడుతుంది, మీ ఇంట్లో మగబిడ్డ పుడుతుంది అని అయితే అంటూ ఉంటారు. అవన్నీ దైవ నిర్ణయం అనుకోండి, ఊరికే షేర్ చేసుకున్నాను అంతే.
చూడండి, చాలా బాగా అయితే వచ్చాయి ఒబ్బట్లు. ఓలిగలు, భక్ష్యాలు, ఇది మాత్రం మిగిలిందన్నమాట, ఇంతే ఇంత. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే ఈ డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.